క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఆగస్టు నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ముప్పై ఐదవ చరణం. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సర్వశక్తిగల దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. సర్వాధికారం కలిగిన దేవుణ్ణి మనం సేవిస్తూ ఉన్నాం. భూమి, ఆకాశము సమస్తము ఆయన చేతి పనులై ఉన్నాయి. ఆయన మాటకు లోబడేవిగా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఆరాధిస్తున్న దేవునికి అసాధ్యమైన కార్యము ఒకటైనను లేదు. ఆయన ఏమైనా చేయగలడు. ఆయన సార్వభౌముడై ఉన్న దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటలు గల చోటుగాను ఆయన మార్చగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే నీటి మడుగులను అరణ్యముగాను నీటి ఊటల చోటును ఎండిన నేలగాను కూడా మార్చగలడు. ఆయన సమస్త కార్యములను చేయగలవాడు ప్రియులారా. కాబట్టి మనం అందరం కూడా దేవుని శక్తి సామర్థ్యములను ఎరిగిన వారమై జాగ్రత్తగా ఈ లోకంలో జీవించాలి. మన స్థితిగతులు ఏమైనను మనము దేవుని ఎదుట దీనులమై ఉండాలి. ఆయన చేతి క్రింద దీన మనస్కులమై ఉండాలి. మన స్థితి దీనంగా హీనంగా ఉంటే ఆయన సరిచేసి ఆశీర్వదించగల దేవుడు. అయితే ఆశీర్వదించబడిన తర్వాత ఉజ్జియా రాజు వలె గర్విస్తే, ఆయన స్థిరపడిన తర్వాత గర్వించి దేవునికే ద్రోహం చేసినట్లుగా మనం స్థిరపడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత వ్యతిరేకంగా దేవునికి అడుగులు వేసినా, మాటలు మాట్లాడినా మరలా మన జీవితాన్ని అరణ్యముగా మార్చగలడు. జాగ్రత్త. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మనస్సును గుర్తెరిగి ఆయన చేతుల క్రింద దీన మనస్కులమై ఉందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభువా, జీవముగల తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన సంగతులను బట్టి స్తోత్రాలు. ప్రియ తండ్రి, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను మీరు మార్చగలవారని మరొకసారి మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. మీకు అసాధ్యమైన కార్యములు ఏవీ లేవని, మీ శక్తి సామర్థ్యములను గుర్తెరిగి నీ సన్నిధిలో భయభక్తులతో జీవించాలని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, మేము ఏ పాటి వారమునైనా, మేము ఎగిరిపడుటకు కానీ, అదిరిపడుటకు కానీ, హెచ్చించుకొనుటకు కానీ మేము ఏ పాటి వారము తండ్రి. ఏ ఎన్నిక లేని మా జీవితాలను ఈ లోకంలో నీ మహిమ కొరకు నిలబెట్టినందుకు స్తోత్రాలు. అయ్యా, మా తప్పులను క్షమించండి, మా అపరాధములను మన్నించండి. ఒకవేళ ఎప్పుడైనా విర్రవీగని స్థితిలో మేము ఉన్నట్లయితే దయతో మా అపరాధమును మన్నించి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకొని ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితం నెరవేర్చి మీ నామాన్ని మహిమపరచుకున్నామని యేసు క్రీస్తు వారి నామములో గడిచిన మాసమంతయు కాపాడిన మీ కృపను ఈ ఆగస్టు మాసమంతా కూడా మాకు తోడుగా ఉంచి నడిపించమని, మా జీవితముల ద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you.